ఇక హైదరాబాద్, ఇక ఈ సికింద్రాబాద్ ఈయన గురించి పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. దానం నాగేందర్ విద్యా అర్హత ఎంఏ, వయసు అరవై ఐదు సంవత్సరాలు, సామాజిక వర్గం బీసీ మున్నూరు కాపు. కిషన్ రెడ్డి వయసు అరవై మూడు సంవత్సరాలు, విద్యా అర్హత డిప్లొమా ఇన్టూల్ ఇంజనీర్ అట, సామాజిక వర్గం ఓసీ. ఇక పద్మారావు గౌడ్ విద్యార్హత ఇంటర్, వయసు అరవై తొమ్మిది, బి సామాజిక వర్గం బీసీ అంటూ కూడా చూసిన పరిస్థితి. ఇక్కడ హైదరాబాద్లో గతంలో పట్టుండి తెలంగాణ ఉద్యమకారులపై లాఠీ చేసిన ఈ వ్యక్తి. ఇక సికింద్రాబాద్ అంబర్పేటలో ఓటమి తర్వాత సికింద్రాబాద్లో పోటీ చేసి గెలుపొంది కేంద్ర మంత్రిగా అయ్యారు. ఆల్రెడీ ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. మళ్ళీ ఇప్పుడు ఏంది అంటే పజ్జన్న అంటే మాస్ లీడర్ అనే కోణంలో టికెట్ వచ్చిన పరిస్థితి కనబడ్డది. ఇక హైదరాబాద్, ఇక ఈ సికింద్రాబాద్ ఈయన గురించి పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. దానం నాగేందర్ విద్యా అర్హత ఎంఏ, వయసు అరవై ఐదు సంవత్సరాలు, సామాజిక వర్గం బీసీ మున్నూరు కాపు. కిషన్ రెడ్డి వయసు అరవై మూడు సంవత్సరాలు, విద్యా అర్హత డిప్లొమా ఇన్టూల్ ఇంజనీర్ అట, సామాజిక వర్గం ఓసీ. ఇక పద్మారావు గౌడ్ విద్యార్హత ఇంటర్, వయసు అరవై తొమ్మిది, బి సామాజిక వర్గం బీసీ అంటూ కూడా చూసిన పరిస్థితి. ఇక్కడ హైదరాబాద్లో గతంలో పట్టుండి తెలంగాణ ఉద్యమకారులపై లాఠీ చేసిన ఈ వ్యక్తి. ఇక సికింద్రాబాద్ అంబర్పేటలో ఓటమి తర్వాత సికింద్రాబాద్లో పోటీ చేసి గెలుపొంది కేంద్ర మంత్రిగా అయ్యారు. ఆల్రెడీ ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. మళ్ళీ ఇప్పుడు ఇక హైదరాబాద్, ఇక ఈ సికింద్రాబాద్ ఈయన గురించి పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. దానం నాగేందర్ విద్యా అర్హత ఎంఏ, వయసు అరవై ఐదు సంవత్సరాలు, సామాజిక వర్గం బీసీ మున్నూరు కాపు. కిషన్ రెడ్డి వయసు అరవై మూడు సంవత్సరాలు, విద్యా అర్హత డిప్లొమా ఇన్టూల్ ఇంజనీర్ అట, సామాజిక వర్గం ఓసీ. ఇక పద్మారావు గౌడ్ విద్యార్హత ఇంటర్, వయసు అరవై తొమ్మిది, బి సామాజిక వర్గం బీసీ అంటూ కూడా చూసిన పరిస్థితి. ఇక్కడ హైదరాబాద్లో గతంలో పట్టుండి తెలంగాణ ఉద్యమకారులపై లాఠీ చేసిన ఈ వ్యక్తి. ఇక సికింద్రాబాద్ అంబర్పేటలో ఓటమి తర్వాత సికింద్రాబాద్లో పోటీ చేసి గెలుపొంది కేంద్ర మంత్రిగా అయ్యారు. ఆల్రెడీ ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. మళ్ళీ ఇప్పుడు ఏంది అంటే పజ్జన్న అంటే మాస్ లీడర్ అనే కోణంలో టికెట్ వచ్చిన పరిస్థితి కనబడ్డది. ఇక హైదరాబాద్, ఇక ఈ సికింద్రాబాద్ ఈయన గురించి పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. దానం నాగేందర్ విద్యా అర్హత ఎంఏ, వయసు అరవై ఐదు సంవత్సరాలు, సామాజిక వర్గం బీసీ మున్నూరు కాపు. కిషన్ రెడ్డి వయసు అరవై మూడు సంవత్సరాలు, విద్యా అర్హత డిప్లొమా ఇన్టూల్ ఇంజనీర్ అట, సామాజిక వర్గం ఓసీ. ఇక పద్మారావు గౌడ్ విద్యార్హత ఇంటర్, వయసు అరవై తొమ్మిది, బి సామాజిక వర్గం బీసీ అంటూ కూడా చూసిన పరిస్థితి. ఇక్కడ హైదరాబాద్లో గతంలో పట్టుండి తెలంగాణ ఉద్యమకారులపై లాఠీ చేసిన ఈ వ్యక్తి. ఇక సికింద్రాబాద్ అంబర్పేటలో ఓటమి తర్వాత సికింద్రాబాద్లో పోటీ చేసి గెలుపొంది కేంద్ర మంత్రిగా అయ్యారు. ఆల్రెడీ ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. మళ్ళీ ఇప్పుడు ఏంది అంటే పజ్జన్న అంటే మాస్ లీడర్ అనే కోణంలో టికెట్ వచ్చిన పరిస్థితి కనబడ్డది.